అందరికీ నమస్కారం. నేను మీ స్వప్నకృష్ణ. నేను రాసిన గజల్ పుస్తకం స్వప్నమంజరి మాస్ట్రో ముమ్మారు గిన్నిస్ రికార్డు సృష్టికర్త డాక్టర్ గజల్ శ్రీనివాస్ గారి చేతుల మీదుగా ఆవిష్కరణ జరిగి నేటికి సరిగ్గా సంవత్సరం. ఈ సందర్భంగా మీకు మాట చెప్పాలి. ఈ పుస్తకావిష్కరణ ద్వారా కరీంనగర్ జిల్లాలోనే గజల్ సంపుటిని వెలువరించిన తొలి కవయిత్రిగా నేను ఘనతను సాధించడం ఆనందదాయకం. ఈ సందర్భంగా నా ఈ ఘనతకు మూలకారకులైన మా గురువుగారు ఆర్విఎస్ఎస్ శ్రీనివాస్ గారికి నా యొక్క నమస్కారాలు తెలుపుతూ, గజల్ గాయకులు డాక్టర్ గజల్ శ్రీనివాస్ గారు పాడినటువంటి నా గజల్ ఇప్పుడు మీ అందరి కోసం.
కనుపాపల సందిట్లో చోటిమ్మని అడిగి చూడు, కనుపాపల సందిట్లో చోటిమ్మని అడిగి చూడు, కడదాకా కలసి నడిచే వరమిమ్మని అడిగి చూడు. ఏ వరం అడిగింది ఆవిడ? కడదాకా కలిసి నడిచే వరమిమ్మని అడిగి చూడు. పూబాలల సుకుమారం ఎలా నీకు వచ్చిందో, పూబాలల సుకుమారం ఎలా నీకు వచ్చిందో, తుమ్మెదనై నిన్ను వలచే మనసిమ్మని అడిగి చూడు, తుమ్మెదనై నిన్ను వలచే మనసిమ్మని అడిగి చూడు, కడదాకా కలసి నడిచే వరమిమ్మని అడిగి చూడు, కను పాపల సందిట్లు చోటిమ్మని అడిగి చూడు. నీ ఊసులు చేరరాక ఒంటరినే అవుతున్నా, నీ ఊసులు చేరరాక ఒంటరినే అవుతున్నా, విరహాలను ఎడబాపే తలపిమ్మని అడిగి చూడు, విరహాలను ఎడబాపే తలపిమ్మని అడిగి చూడు. ఈ చరణం చూడండి ఎంత బాగుందో. నేను తాకిన గాలేమో నన్ను తాకగా మురిపించెను, నేను తాకిన గాలేమో తాకగా మురిపించెను. నీ తపమున మునిగియున్న, నీ తపమున మునిగియున్న. ఎక్కడ మా కృష్ణ? నీ తపమున మునిగియున్న హృది నిమ్మని అడిగి చూడు. నీ తపమున మునిగియున్న హృది నిమ్మని అడిగి చూడు. గజలు ఆఖరి చరణం. యమునా తటి అంచు వెంట ఎదురు చూపులేల స్వప్న. పక్కన గోదావరి పెట్టుకుని యమున దగ్గరికి ఎందుకు వెళ్ళావు నువ్వు? గోదావరి పక్కన పెట్టుకుని యమున దగ్గరికి ఎందుకు వెళ్ళింది అనుకున్నాను వాడు.
కృష్ణుడు అంటే యమున అవతల ఉంటాడు.
అదే అనుకోండి, అదేమో యమున కృష్ణుడు, ఇక్కడ గోదావరి కృష్ణుడు కదా నా ఉద్దేశం అనమాట. గోదారి తటి అంచు వెంట ఎదురు చూపులేల స్వప్న, తటి అంచు వెంట ఎదురు చూపులేల కృష్ణ. కృష్ణ నువ్వు ఎదురు చూస్తున్నా చెప్తున్నానే. స్వప్న నా సర్వము నీకేనను, నా సర్వము నీకేనను, వరమిమ్మని అడిగి చూడు.